నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ అధికార వైసీపీ నేతలు రోజుకొకరు చిక్కుల్లో పడుతున్నారు. ప్రజల నుంచి వ్యతిరేకతతో పాటు సొంత ఇంట్లోంచే అసమ్మతి స్వరాలు వినిపిస్తున్నాయి. మొన్న బూడి ముత్యాల నాయుడు, నిన్న ముద్రగడ పద్మనాభం, నేడు అంబటి రాంబాబు. ఆ ముగ్గురికి సొంత కుటుంబ సభ్యుల నుంచే నిరసన సెగలు తగిలాయి. ఇంటి పోరుతో ఆ ముగ్గురు నేతలు సతమతమవుతున్నారు. మంత్రి అంబటి రాంబాబు గురించి ఆయన చిన్నాలుడు డాక్టర్ గౌతమ్ విడుదల చేసిన వీడియో సంచలనంగా మారింది. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకుని తినే రకాన్ని తన జీవితంలో చూడలేదంటూ గౌతమ్ హాట్ కామెంట్స్ చేశారు. రోజూ దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుణ్ణి ఇంకోసారి జీవితంలో చూడకూడదని మొక్కుకుంటానంటూ గౌతమ్ చెప్పుకొచ్చారు. అంత భయంకరమైన వ్యక్తి అంబటి అని, అలాంటి వ్యక్తికి ఓటు వేయొద్దని గౌతమ్ వీడియో రిలీజ్ చేశారు. ఆయన పోటీ చేయబోయే పోస్టుకు మంచితనం, మానవత్వం, విలువ, కనీస బాధ్యత ఉంటాయని, కానీ అవేవి అంబటిలో లేవని గౌతమ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మొన్నటికి మొన్న మా నాన్నను ఓడించండి అంటూ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు తనయుడు రవికుమార్ స్టేట్మెంట్ ఇచ్చారు. ముత్యాల నాయుడు కుమారుడు రవికుమార్ మాడుగుల నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదే స్థానం నుంచి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధ వైసీపీ బరిలో అభ్యర్థిగా నిలిచారు. ఈ క్రమంలోనే తనకు రాజకీయ జీవితం లేకుండా చేస్తున్న తండ్రిపై రగిలిపోయిన రవికుమార్ తన తండ్రిని ఓడించాలంటూ విడుదల చేసిన ఓ పోస్టర్ కలకలం రేపింది. కన్న కొడుకుకు న్యాయం చేయలేని వారు ఓటు వేసిన ప్రజలకు ఏం న్యాయం చేయగలరు? ఆలోచించి ఓటు వేయండి, మా నాన్న బూడి ముత్యాల నాయుడిని ఓడించండి అని ఆ పోస్టర్లో పేర్కొన్నారు రవికుమార్. ఇది ఇలా ఉండగానే ముద్రగడ పద్మనాభం కూతురు తన తండ్రికి వ్యతిరేకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా విడుదల చేసిన వీడియో వైసీపీ శిబిరంలో ఆందోళన రేకెత్తించింది. వైసీపీకి ఓటు వేయొద్దని, తన సపోర్ట్ జనసేనకే అని స్పష్టం చేసింది. ఇప్పుడు అంబటి రాంబాబు వంతొచ్చింది. సరిగ్గా ఎన్నికలకు వారం రోజుల ముందు అంబటికి వ్యతిరేకంగా సొంత ఇంటి సభ్యుల నుంచి వీడియో విడుదల కావటం మంత్రిని డిఫెన్స్లో పడేసింది. ముఖ్యంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తోంది. అంబటి లాంటి వాళ్లకు ఓటు వేస్తే అబద్ధాలు చెప్తూ ప్రజల్ని మోసం చేస్తున్న మోసగాళ్లకు ఓటు వేసినట్టే అవుతుందని సొంత అల్లుడే పిలుపునివ్వడంతో మంత్రి సందిగ్ధంలో పడిపోయారు. ప్రత్యర్థులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే కొట్టిపడేస్తారు. కానీ అల్లుడే తన బండారం మొత్తం బయట పెట్టడంతో అంబటి రాంబాబుకు ఎన్నికల్లో అది పెద్ద దెబ్బే అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. సంబరాల రాంబాబుగా పేరు గడించిన అంబటి కీలకమైన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. కనీస పరిజ్ఞానం లేని అంబటికి ఇరిగేషన్ మంత్రి బాధ్యతలు అప్పగించడంపై అప్పట్లో తీవ్ర విమర్శలొచ్చాయి. అంబటి కేవలం ప్రతిపక్షాలను విమర్శించడానికే తప్ప తన శాఖపై కనీస పట్టు సాధించలేకపోయారు.
సత్తెనపల్లిలో అంబటి రాంబాబు పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉంది. అంబటి రాంబాబు ఆయన అనుచరులు సత్తెనపల్లిలో విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంబటికి టికెట్ ఇస్తే ఓడిస్తామని అధిష్టానానికి స్థానిక నేతలు ఫిర్యాదు కూడా చేశారు. అయినా జగన్ అంబటికే టికెట్ ఇచ్చారు. ఇటు ప్రజలు అటు సొంత ఇంటి నుంచి చేత్కారాలు ఎదుర్కొంటున్న అంబటికి ఇవే చివరి ఎన్నికలనే మాట సత్తెనపల్లి నుంచి వినిపిస్తుంది. సత్తెనపల్లిలో TDP అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారని, అంబటికి ఓటమి తప్పదని ఇప్పటికే అనేక సర్వేలు సైతం స్పష్టం చేశాయి. ఎన్నికల ముందు గౌతమ్ రూపంలో విడుదలైన వీడియో వైసీపీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేసింది. సొంత అల్లుడే పరుష పదజాలంతో ఇలా తిడుతూ ఉంటే అంబటి రాంబాబు ఎలాంటి వాడానని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please subscribe to Meta News.